జగన్మోహన్ రెడ్డి గారు మీరు కాపులకు మేలు చేస్తే సంతోషం, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా నేను కూడా ఆనందపడతాను. దురదృష్టం ఏంటంటే ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గతంలో ఎన్టీ రామారావు గారు కానివ్వండి, యావత్ తెలుగుదేశం పార్టీ యంత్రాంగం ప్రభుత్వ పరంగా కాపులకు ఆర్థికంగా రాజకీయంగా చేసినటువంటి మేలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున ప్రతి రాజకీయ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి కాపు నాయకుల్లో సగం కంటే ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీలో ఎదిగినటువంటి నాయకులే అనేది గుర్తు చేస్తూ ఉన్నాను. అయితే ఈ రోజున కాపు నేస్తం పేరుతో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి మేలు చేస్తానికి ప్రయత్నం చేస్తున్నటువంటి అంశం అభినందనీయమైనప్పటికీ కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా నేను అభివర్ణిస్తూ ఉన్నాను. అసలు ఈ ప్రభుత్వాన్ని ఒకటే తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, ఈ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను. గతంలో కేంద్ర ప్రభుత్వం ఇష్టపడినటువంటి ఐదు శాతం రిజర్వేషన్ని మీరు ఎందుకు రద్దు చేశారు? యువతకి నలభై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానన్నటువంటి అంశాన్ని మీరేం చేశారు? ఈ రోజున ఒక కాపులకే కాదు మిగిలిన సామాజిక వర్గాలకు కూడా మేలు చేస్తున్నానని ప్రచారం చేసుకుంటున్నటువంటి అంశంలో భాగంగా మీరు ఎన్ని రేషన్ కార్డులను తొలగిస్తూ ఉన్నారు? ఈ రేషన్ కార్డులను తొలగించి తద్వారా మీరు ఆయా సామాజిక వర్గాల్లో ఒక మొదటి సంవత్సరం లబ్ధి పొందిన వాళ్ళు రెండో సంవత్సరం లబ్ధి పొందకుండా మీరు ఆడుతున్నటువంటి ఆట ప్రజలు గమనించలేదని మీరు అనుకోకండి. ప్రజలు మనందరికంటే కూడా తెలివిగలవాళ్ళు. ఈ రోజున కాపులకు మేలు చేస్తున్నటువంటి అంశం గురించి మాట్లాడుకునే సందర్భంలో మరి గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కాపులకు చేసినటువంటి మేలు భారతదేశంలో మొట్టమొదటిసారి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీదే. కాపులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా డిప్యూటీ సీఎంను ఇచ్చి ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టినటువంటి అంశం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రయత్నాన్ని చూసినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి గారు నాలుగైదు సామాజిక వర్గాల వారిని డిప్యూటీ సీఎంలుగా నిర్మించిన నిర్మ ఏర్పాటు చేసినటువంటి అంశం, దీన్ని కూడా స్వాగతిస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా కాపులకు మీరు మేలు చేస్తానన్నటువంటి అంశాల్లో మీరు ప్రచారానికే ఎక్కువ ఆర్భాటం చేస్తా ఉన్నటువంటి అంశం. ఏదైనా ఒక పని బాగా చేయాలి అంటే బాగా చేసేటటువంటి వ్యక్తిని మనం ఎంపిక చేసుకోవాలి. మరి తెలుగుదేశం పార్టీ కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత అనుభవజ్ఞులైనటువంటి ఈ కాపు సామాజిక వర్గంలో అన్ని ప్రాంతాల్లో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులను కార్పొరేషన్ చైర్మన్లుగా నిర్మించిన నియమించినటువంటి అంశం. ఈ రోజున ఎవరో ఒక వ్యక్తిని కార్పొరేషన్ చైర్మన్గా నియమిద్దామనే ఉద్దేశంతో ఒక కార్పొరేటర్ స్థాయి వ్యక్తిని కార్పొరేషన్కి ఏర్పాటు చేశారు. సంతోషమే, అతను కూడా బాగా పనిచేస్తే ఆయనకు కూడా మేము ఖచ్చితంగా ఈ సామాజిక వర్గం తరపున మంచి సన్మానం కూడా చేస్తాం. ఆయన పనిచేయనియాలి. మీరు అనుభవం లేని వ్యక్తులను ఎంపిక చేసుకొని అక్కడ అధికారులను పెట్టి ఈ కాపు కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం నుండి కాపు కార్పొరేషన్కు వచ్చినటువంటి నిధుల్ని వేరొక శాఖకి మళ్లించేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నటువంటి అంశాన్ని గుర్తుకు తెచ్చి భవిష్యత్తులో కూడా మీరు అట్లాంటివి చేస్తారని నేను భయపడతా ఉన్నాం. మరి సంవత్సరానికి పదిహేను వేల కాడికి మహిళలకు ఇస్తా ఉన్నారు, చాలా సంతోషం. నా సోదరి సోదరుమణులకు సంవత్సరానికి పదిహేను వేలు వస్తే పిల్లల ఫీజులకో లేకపోతే కుటుంబ ఖర్చులకో ఆరోగ్యపరమైన అంశాలకు అవి ఉపయోగపడతాయి, అవి మంచి డబ్బులే. అయితే మీరు ఐదు సంవత్సరాలకి ఐదు పదిహేను వేలు ఇస్తారన్నారు మీరు. మరి ఇప్పటికి ఒక సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం కూడా అయిపోతుంది, ఇప్పుడు పదిహేను వేలు ఇచ్చారు. మరి దీన్ని బట్టి చూస్తూ ఉంటే నాలుగు సంవత్సరాలు మనం ఇస్తాం, మరి ఐదో సంవత్సరం ఎన్నికలు అయిన తర్వాత ఇస్తారు, మీరు ఎక్కడుంటారో తెలియదు. ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, మీ గ్రాఫ్ తగ్గిపోతూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కాపులకు మేలు చేసే సత్తా, దమ్ము, తెగువ ఒక తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉంది. రాజకీయాల్లో అనేక మంది నాయకుల్ని ఈ సమాజానికి పరిచయం చేయటమే కాకుండా మరి కా గతంలో కాపు కార్పొరేషన్ ద్వారా అనేక మందిని దేశ విదేశాలకు చదువుకోవటానికి పంపించినటువంటి అంశం, అనేక మందిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దినటువంటి అంశం. మరి వ్యవస్థ అన్న తర్వాత ఒకటి రెండు పొరపాట్లు ఉంటానే ఉంటాయి. సాక్షాత్ మా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఏదైనా ఒకటి రెండు పొరపాట్లు ఉంటే మనం జాగ్రత్త చేసుకుందాం, ఇంకొకసారి ఆ పొరపాట్లు జరగకుండా చూసుకుందామని మొదటి సంవత్సరం కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తరుణంలో ఆయన మాట్లాడిన మాటలు, ఆ తర్వాత అంచెలంచెలుగా బడ్జెట్ని పెంచినటువంటి అంశం. మరి పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయటమే కాకుండా అన్ని కులాలకి కార్పొరేషన్ ఏర్పాటు చేయటం, వారి మేలు కోరే విధంగా ఫండ్స్ని రిలీజ్ చేయటం ఎంత కష్టమైన విషయం మనం గమనించాలి. మరి ఈ రోజున మీకు చేతి నిండా డబ్బులు ఉన్నాయి, కాకపోతే అడగకపోయినా సరే ఓట్ల కోసం మనం అనేక విధాలుగా జనం ఖాతాల్లో డబ్బులు వేస్తూ ఉన్నాం. మరి పనిచేసినటువంటి ఉద్యోగస్తులకి నెల అయ్యేసరికి జీతం వస్తుందా రాదని భయపడుతున్నటువంటి తరుణంలో మరి ఎటు నుంచి ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్తారనేది జనం భయభ్రాంతులకు గురి అవుతున్నటువంటి అంశం.
నేనైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నటువంటి ప్రశ్న ఒక్కటే, చెప్తున్నటువంటి అంశం ఒకటే, మీరు కాపులను మోసం చేయకండి. కుడుమిస్తే పండగ అనుకునేటటువంటి సామాజిక వర్గం ఇది. కొంచెం మేలు చేస్తే కొండంత మేలు చేసినట్టుగా భావించి సహాయం చేసే వ్యక్తిత్వం. మిగతా సమాజ వర్గాలు కూడా అదే విధంగా ఆలోచించే విధంగా ఉన్నటువంటి అంశం. కాపులు బాగా చదువుకోవడానికి అవకాశం ఇవ్వండి, కాపులు దేశ విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఇవ్వండి. ఇవన్నీ ఊరికి ప్రచారానికే చేసి మీరు చప్పట్లు కొట్టుకుంటే అది హాస్యాస్పదంగా ఉంటుంది అనేది తెలియజేస్తూ, మరి గతంలో బీసీ కమిషన్, మంజునాథ్ కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారా కాపులను బీసీల్లో చేర్చేందుకు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించినటువంటి అంశాన్ని మీరు ఇంతవరకు పట్టించుకోకుండా వదిలేశారు.